అనంతపురంలో ప్రముఖ సీనియర్ అడ్వకేట్ పివి శేషాద్రి గారి మరణం మిస్టరీ ఇంతవరకు వీడలేదని చెప్పాలి. నిన్న అనంతపురం 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆయన అకస్మాత్తుగా చనిపోయినాడు అన్నారు. అకస్మాత్తుగా హార్ట్ అటాక్ వచ్చిందని పోలీసులు చెప్తున్నారు. కాదు, ఇంజ్యూర్, బాడీ మీద ఇంజ్యూర్ ఉంది. పోస్ట్ మార్టం పొద్దునంతా కూడా హైడ్రామా నడిచింది ఇంటి దగ్గర. పోస్ట్ మార్టం చేయనీయకుండా వాళ్ళ భార్య, ఆయన బామర్ది, ఏఎస్ఐ అయిన ఆయన బామర్ది అడ్డుకున్నారు. బాడీకి పోస్ట్ మార్టం చేయకూడదు అన్నారు. కానీ అడ్వకేట్ల సంఘాలు మాత్రం ఖచ్చితంగా దీనిపైన అనుమానం ఉంది, పోస్ట్ మార్టం చేసి తీరాల్సిందే అని పట్టుబట్టారు. చివరికి వాళ్ళ భార్య, బామర్ది అందరూ కూడా దారికి వచ్చారు. సరే పోస్ట్ మార్టం చేద్దామన్నారు. కానీ పోస్ట్ మార్టం చేయడానికి గవర్నమెంట్ హాస్పిటల్ మార్చరీకి తీసుకొచ్చినప్పటికీ కూడా పోస్ట్ మార్టం చేయడానికి పోలీసులు సహకరించలేదు. అంటే ఇక్కడ ఇంకా అనుమానం బలపడినట్లుంది. దీనిపైన అడ్వకేట్లు ఈరోజు అనంతపురం గవర్నమెంట్ హాస్పిటల్ నడి రోడ్డు మీద ఇక్కడ చూస్తున్నాం, నడి రోడ్డు మీద కూర్చున్నారు. వీళ్ళందరూ కూడా అడ్వకేట్లు, సంఘాల వాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా, మహిళలు కూడా చివరికి వీళ్ళకి మద్దతు తెలుపుతున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం అడ్వకేట్ సంఘాల నాయకులు ఉన్నారు. కనీసం వాళ్ళ బంధువులు కూడా వచ్చారు. పాపం శేషాద్రి గారి బంధువులు కూడా ఆయనకు మద్దతుగా పోస్ట్ మార్టం చేయాలని వచ్చారు. ఇక్కడ ప్రముఖ అడ్వకేట్, సీనియర్ అడ్వకేట్లు కూడా ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. పోస్ట్ మార్టం చేయకూడదు అని వాళ్ళ భార్య, వాళ్ళ బామర్ది అన్నారు, ఏఎస్సీ అన్నారు. మళ్ళీ మీరు అందరూ పట్టుబట్టారు, పోస్ట్ మార్టం ఓకే అన్నారు. మళ్ళీ ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చి మార్చిలో ఉంచిన తర్వాత ఎందుకు పోస్ట్ మార్టం చేయట్లేదు?
ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంలో చాలా తాస్కారం చేశాడు, చాలా కాలయాపన చేశారు పోలీసులు. చివరికి మేము అందరూ న్యాయవాదులు అందరూ పట్టుబట్టడంతో, శేషాద్రి గారి కుటుంబ సభ్యులు కూడా పట్టుబట్టడంతో అనుమానాస్పదంగా ఉంది ఇది, ఆయన పోలీస్ స్టేషన్లో చనిపోయినాడని పట్టుబట్టడంతో ఆయన వాళ్ళు ఒప్పుకున్నారు రిజిస్టర్ చేస్తామని. ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాత పోస్ట్ మార్టం చేయాలి. పోస్ట్ మార్టం చేయాలంటే కన్సర్న్డ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నుండి రిక్వెషన్ ఇవ్వాలా సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్కు. కనీసం వాళ్ళు ఇంక్వెస్ట్ చేయాలి, అంటే పంచనామా చేసి పలానా న్యాయవాది శేషాద్రి చనిపోయాడు, పలానా ఫిజికల్ ఫీచర్స్ ఇవి ఉన్నాయని వాళ్ళు పంచనామా చేసి సబ్మిట్ చేస్తే ఇక్కడ హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేస్తారు. పంచనామా చేయలేదు, అదేవిధంగా రిక్విషన్ ఇవ్వలేదు. చివరికి కనీసం రిక్విషన్ ఇవ్వండి అని పోలీసు ఆసుపత్రి వర్గాలు చెబుతున్నప్పటికీ కూడా ఇంత దాకా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉండి వాళ్ళు రిక్విషన్ ఇవ్వాల, పోస్ట్ మార్టం చేయండి శేషాద్రి శరీర భౌతికాయానికి పోస్ట్ మార్టం చేయమని. అందువల్ల మేము ఇంతసేపు చాలాసేపు వెయిట్ చేసాం. చాలాసేపు దాదాపు పోస్ట్ మార్చురీ దగ్గర 3 గంటల సేపు వెయిట్ చేసాం మేము. ఇంత ఇదిగో తీస్తున్నారు, ఇంకా హాఫ్ అన్ అవర్ అవుతుంది, రిక్వెస్ట్ పంపిస్తారు, ఇంక్వెస్ట్ పంపిస్తారు, ఎఫ్ఐఆర్ చేస్తున్నారు, స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు అని కాలయాపన చేస్తారు. చివరికి ఈ రేపు అమావాస్య, ఈ రోజు వాళ్ళు కనీసం 5 గంటల లోపల బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తే బంధువులకు వాళ్ళు ఈ రోజు క్రిమేషన్ చేసుకునే అవకాశం ఉండేది. రేపు అమావాస్యాన్ని కూడా వాళ్ళని దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఇంతవరకు వాళ్ళు ఎటువంటి కానీ రిక్వెషన్ అయితే 4-5 నెలలు ఓట్స్లో సెంటెన్స్ రాసి ఇవ్వాలి, ఫలానా క్రైమ్ ఈ విధంగా రిజిస్టర్ చేశాము, ఫలానా న్యాయవాది శేషాద్రికి పోస్ట్ మార్టం చేయండి అని రిక్వెస్ట్ ఇవ్వాలి. ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి అందుకోసమని మేము ఈరోజు పోస్ట్ మార్చురీ దగ్గర నుంచి న్యాయవాదులు అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేస్తున్నాం. వాళ్ళు పోస్ట్ మార్టం చేసేదాకా మేము ఇక్కడ నుంచి కదలమని ఈరోజు ఇక్కడ ధర్నా మళ్ళీ నిర్ణయిస్తున్నాం. మా ఉదయం నుండి మేము ధర్నా చేస్తూనే ఉన్నాము. అతి కష్టం మీద వాళ్ళు కేసు రిజిస్టర్ చేయడానికి పోలీసులు ఒప్పుకున్నారు. ఆ తర్వాత బాడీ తెచ్చి తీసుకొస్తే ఒకవైపు బంధువుల్లో ఒక ప్రొటెస్ట్ చేశారు, కొంతవైపు మేము కొంతమంది పోలీసు వర్గాలే మేము వాళ్ళ బంధువులన్నీ వచ్చి అక్కడ బాడీ హ్యాండ్ ఓవర్ చేయడానికి ఇష్టపడలేదు. మేము మాకు ఇష్టం లేదు, ఆయన ఈరోజు మంచి ముహూర్తం ఉంది, ఇప్పుడు స్వామి చెప్పాడు ఈ టైంలోనే నిర్వహించాలా అంత్య సంస్కారాలు అని అన్నారు. అది కష్టం మీద అక్కడ అందరినీ బంధువులందరినీ ఒప్పించడం వల్ల ఒప్పుకున్నారు. బాడీ తెస్తే ఇక్కడ మళ్ళీ ఇక్కడ కాలయాపన చేస్తున్నారు పోలీసులు. కాబట్టి
అంటే ఇప్పుడు పోస్ట్ మార్టం చేస్తే ఏమైనా బయటపడతాయి నిజాలు అని ఏమైనా భయమా పోలీసులు?
ఖచ్చితంగా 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 పోస్ట్ మార్టం నిర్వహిస్తే మాది తప్పు బయటపడుతుంది. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో చనిపోయినాడని మా అనుమానం. ఆ విషయం అక్కడ కంప్లైంట్లో కూడా రాశారు. అది కాకుండా వేరే మార్చామని వాళ్ళు కూడా మళ్ళీ ఒత్తిడి చేశారు పోలీసులు. ఎఫ్ఐఆర్లో వీళ్ళైతే కంప్లైంట్లో కూడా అది అక్కడ చనిపోయినాడని పూర్తిగా లేకుండా తీసేయమని కూడా ఒత్తిడి వచ్చింది. సో ఇట్లా కాలయాపన చేస్తే కొంచెం డైల్యూట్ అవుతుంది, వీళ్ళు వెళ్ళిపోతారేమో, ఎందుకంటే ఆవేశం మార్నింగ్ ఉన్న ఆవేశం తగ్గిపోతుందనే ఉద్దేశంతో కాలయాపన చేస్తున్నారు. ఏ విధ ప్రతి స్టేజ్లోనా ఏదో డైల్యూట్ చేయాలని పోలీసులు ప్రయత్నం చేస్తున్నారు.
సార్, ఒక ప్రముఖ అడ్వకేటు అందులో ఈరోజు నడి రోడ్డు మీద న్యాయవాదులంతా కూడా నడి రోడ్డు పైన వచ్చినా కూడా నిమ్మకు నీరెత్తినట్టుగా పోలీసులకు కనీసం చీమ కుట్టినట్లు కూడా లేదు. అదే ఒక సాధారణ వ్యక్తి చనిపోతే వాడి పరిస్థితి ఏంది అని అడుగుతున్నాను నేను.
అవును, ఎస్పీ గారు జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి అసలు స్వతహాగా ఎందుకు రాలేకపోతున్నాడో అర్థం కావడం లేదు. ఒక న్యాయవాది మీరు అన్నట్టు కామన్ మ్యాన్కు అసలు పట్టించుకునే అదే లేదు. లా అండ్ ఆర్డర్ ఏం చేస్తున్నారు? అంత దారుణంగా పోలీస్ స్టేషన్ వాళ్ళ సొంత వ్యవస్థలాగా వ్యవహరిస్తున్నారు. అది పోలీస్ స్టేషన్ అనేది ప్రజలకు అందరికీ ఒక కార్యాలయం. MPDO office, tahsildar office, municipal office, ఎటువంటి ఆఫీసులు ఉన్నాయో అటు ఆ ఆఫీసులకి అందరికీ ఎట్లా యాక్సెస్ ఉంటుందో అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా అందరికీ యాక్సెస్ ఉండాలా. కానీ పోలీస్ స్టేషన్ అనేది అదేదో సపరేట్ వాళ్ళది, మీకు సంబంధం లేదు, మేము చెప్పినట్టు వినాలా అన్నట్టు వ్యవహరిస్తున్నారు.
సపరేట్ రాజ్యాంగం ఏమన్నా ఉందా?
అదే విధంగా అది సపరేట్గానే ఇది రాజ్యాంగ పరిధిలోకి రాదన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఎస్పీ గారు నిమ్మకనీతి ఇంత మా ఉదయం నుండి ఇంతమంది ఆవేదన వ్యక్తం చేస్తుంటే, వాళ్ళ బంధువులు వ్యక్తం చేస్తుంటే ఈ విధంగా ఏం జరిగింది మేము చూస్తాం వచ్చి ఆయన వచ్చి ఎందుకు హామీ ఇవ్వలేడు, మేమున్నాం మీకు ఎందుకు అని భరోసా ఎందుకు ఇవ్వలేడు ఆయన? మరి మేమంతా నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్ అని ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడంట ఆయన.
ఏమని
మేమందరము ఇక్కడ ధర్నాలో పాల్గొన్న వాళ్ళందరము నాన్ ప్రాక్టీసింగ్ అడ్వకేట్స్, వీళ్ళు రెగ్యులర్ అడ్వకేట్స్ కాదు, కోర్టుకు వెళ్ళే వాళ్ళు కాదు అన్నట్టు ఆయన ప్రెస్తో మాట్లాడాడట. ఆయన ఏం ఆలోచిస్తున్నాడో అర్థం కావడంలా. అసలు మానవత్వం ఉందా? నాన్
మీరు ఇంతకుముందు ఒక సంఘం ప్రెసిడెంట్ గా కూడా ఏదో ఉన్నట్టు
వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షుడిగా చేశాను నేను.
చేశారు కదా, మరి మీరు అడ్వకేటే కదా?
అవును. అవును.
ఈయన నా మిత్రుడు, నాతో పాటు ఎల్ఎల్బి చదివాడు, నా మిత్రుడు, ఈయన ప్రాక్టీస్ లో ఉన్నాడు.
2 సార్లు జనరల్ సెక్రటరీగా చేసిన ఇదే అసోసియేషన్లో.
మరి నువ్వు అడ్వకేట్ కాదని నాకు తెలియదా?
ఇదే అసోసియేషన్ మేము కోరిన కోరిక ఒకటి, లెజిటిమేట్ రైట్ మాకున్నది ఏంటంటే, ఒక అడ్వకేటు సస్పీషియస్గా చనిపోయినారు. ఆ సస్పీషియస్ డెత్కు సంబంధించి మేము ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేయండి, అందులో భాగంగా పోస్ట్ మార్టం కండక్ట్ చేయండి అని చెప్పి జరిగిన ఇన్సిడెంట్ని జరిగినట్లుగా కంప్లైంట్ ఇచ్చినారు. ఇప్పుడు ఆ కంప్లైంట్లో ఒక సెంటెన్స్ యాడ్ చేస్తే తప్ప పోస్ట్ మార్టం మేము చేయమనే పరిస్థితి వచ్చింది. నేనేమంటే ఒక న్యాయవాదికే న్యాయం జరిగినప్పుడు సగటు మనిషికి ఈ ప్రజాస్వామ్యంలో ఏం న్యాయం జరుగుతుంది?
ఇదంతా పోలీస్ కుట్ర జరిగింది మా బాబాయ్కి. మా బాబాయ్ స్టేషన్ మా బాబాయ్ తాటి చెప్పులకు శబ్దాలకు భయపడేవాడు కాదు మా బాబాయ్ ఎప్పుడు. మా బాబాయ్ ధైర్యంగా స్టేషన్ పోయినాడు, ఆడ పోలీసులే ఏదో చేశారు. మా బాబాయ్ ఎప్పుడు భయపడేవాడు కాదు. ఇదంతా పోలీస్ కుట్ర. ప్రతి ఒక్క పోలీసు మా దగ్గరకు వచ్చి మ్యానిపులేట్ చేసే ట్రై చేసినారు. మా బంధువుల్లో కూడా ఉన్నాడు. మా అంతా ఇది ఎంత మంచిది కాదు అది ఇది అని చెప్పి మమ్మల్ని ముందర పోనీకోకుండా కేసు పెట్టనీకోకుండా చేసిన మా బంధువుల్లో కూడా ఉన్నారు పోలీసులు. అంతా ఇది జరుగుతుంది. మాకు న్యాయం జరగాల. మాకు న్యాయం జరిగేంత వరకు ఇటు నుంచి పొయ్యేదిలే. ఇక్కడ పోస్ట్ మార్టం జరుపుకోకుండా అందరూ పోలీసులు ఆపుతున్నారు ఇక్కడ మమ్మల్ని. ఏం చేసినాం మేము? ఏం అందరివి పోస్ట్ మార్టం జరుగుతారు, మావెందుకు జరగడం లేదు? మేమేమన్నా అన్యాయం చేసినామా? మమ్మల్ని చంపినారు, ఇది నిజము. అందుకని వీళ్ళందరూ మమ్మల్ని పంపించుకోకుండా ఆపుతున్నారు.
ఏమైతాడు శేషాద్రి మీకు?
మా సొంత బాబాయ్, మా తండ్రి లాంటి వాడు బాబాయ్.
బాబాయ్. మీరేమైతారు?
అక్క.
అక్క. పోస్ట్ మార్టం చేయాల్సిందేనా?
చేయాల్సిందే, చేయాల్సిందే, తప్పకుండా చేయాల్సిందే. అనుమానం ఉంది మాకు, పోలీసుల పైన అనుమానం ఉంది. వాళ్ళు ఏదో చేసినారు, ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయాల్సిందే. అదే మేము చెప్తున్నాం.
సీనియర్ అడ్వకేట్ శేషాద్రి భార్య గారు ఉన్నారు. ఆమె కూడా నడి రోడ్డు మీద ఈరోజు ధర్నా కూర్చున్నారు. ఆమెను అడిగి తెలుసుకుందాం. అమ్మ, ఎందుకు పోస్ట్ మార్టం చేయలేదు?
వాళ్ళ మీద వాళ్ళకే అనుమానం ఉంది. వాళ్ళపైన వాళ్ళల్లో తప్పు లేకుంటే చేసిండాల్సిండే. ఇవాళకి తప్పు ఉంది మా అనుమానం. మీ తప్పు లేదంటే మా ఆయనకు ఆరోగ్యం అంతా బాగుంది. మీరు అట్లా పోతే ఇట్లా వచ్చినాక స్ట్రోక్ ఎందుకు వస్తుంది? మేము రెగ్యులర్గా సెయింట్ జాన్ హాస్పిటల్లో చూపించుకుంటాం. మా ఆయనకి health ప్రతిరోజు డైలీ రెగ్యులర్గా కోర్టుకు వస్తున్నారు, అది నిజమే కదన్న.
సో మీ ఆయన
మా ఆయనకి health బాగుంది, మేము లేంటే మేము ఎందుకు పంపిస్తాం చెప్పండి కోర్టుకి, స్టేషన్?
ఇప్పుడు ఆయన మరణానికి అనుమానం ఉంది అంటారు.
అవును,
పోస్ట్ మార్టం ఎందుకు చేయట్లేదు?
వాళ్ళలో ఏదో తప్పు ఉంది, వాళ్ళది బయట పడుతుందని చేయట్లేదు.
సమస్య ఎక్కడ ఎందుకు పోస్ట్ మార్టం జరగలేదు అంటే, పోలీసు వారికి అనుకూలంగా కంప్లైంట్ కాపీని మార్చి ఇస్తే వెంటనే మేము పోస్ట్ మార్టంకు అనుమతిస్తాం.
ఎందుకు అట్లా చేయాలి?
ఎందుకు మార్చాలి?
మాకు ఇబ్బందులు రాకూడదు, మాకు ఇబ్బందులు రాకూడదు.
తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకు?
ఆ మాట చెప్పడానికి ధైర్యం లేదు కదా, దానికోసమనే వాళ్ళు ముందుకు రావడం లేదు. వాళ్ళు ముందుకు రాక మీరు వాళ్ళకు అనుకూలంగా కంప్లైంట్ కాపీని మార్చి ఇస్తే మీ సమస్య నిమిషంలో సమస్య పరిష్కారం అవుతుంది అంటున్నారు. కానీ మా న్యాయవాదులు, మా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డు పైన బయటకి కూర్చున్నారు. వాళ్ళకి న్యాయం చేయాల్సిన పరిస్థితి ఎస్పీ గారికి ఎంతైనా ఉంది. ఇది నాన్ ప్రాక్టీస్ అడ్వకేట్లు చేసేది కాదు, యాక్టివ్ ప్రాక్టీస్ అడ్వకేట్లే చేస్తున్నాము. మా న్యాయవాది చనిపోయినందుకు ఆయనకి న్యాయం వచ్చేంత వరకు, జరిగేంత వరకు మేము న్యాయం కోసం పోరాడతాం.
సార్, మీరు అక్కడ పోస్ట్ మార్టం తీసుకుపోయినారు, అక్కడ మార్చురీలో డెడ్ బాడీని ఉంచారు. ఆ తర్వాత ఏం జరిగింది సార్?
పోలీసులు సమక్షంలో బాడీ పైన ఉన్నటువంటి దుస్తులు తొలగించినారు, బనియన్ పైకి లేపినారు. ఆ కాలు ఆయనకు ఒక కాలు లేదు, మోకాలు కింది భాగం నుంచి కాలు లేదు, ఒక కాలు, ఆ కాలుకున్నటువంటి అది కూడా ప్లాస్టిక్ కాలు, అది తీసేసినారు. ఇంకా రెండొక కాలు కూడా పూర్తిగా కంది ఉంది. ఈ మోకాలు చిప్ప నుంచి విపరీతంగా స్వెల్లింగ్ ఉంది. ఇక్కడ పొట్ట పైన కంది ఉంది. ఇక్కడ ఈ చెంపకు చెవికి మధ్యలో స్వెల్లింగ్ ఉంది, వాపు ఉంది, బాగా వాపు ఉంది, బాగా కంది ఉంది. అక్కడ
ఎందుకు వాపు వచ్చింది, ఎందుకు కందింది అని మీకు ఆలోచన రాలేదా?
మాకున్నటువంటి ఆలోచన మేరకు ఇట్లా చెంపకు పట్టించి ఇట్లా కొట్టింటారు. ఇట్లా కొట్టినప్పుడు ఈ చెంప ఇది తగిలి అక్కడ వాపు వచ్చి ఉంటుంది,
కింద పడి ఉండొచ్చా ఏమన్నా?
కింద పడి ఉండొచ్చు. అది జరిగింది.
అయితే మీకు పోలీసుల పైన అయితే అనుమానం ఉంది.
పక్కా అనుమానం ఉంది. పోలీసులు డిఎస్పి స్థాయి అధికారి నుంచి ప్రతి ఒక్కరు వచ్చేసి కంప్లైంట్లో స్టేషన్లో చనిపోయినాడు అన్న పదాన్ని తీసేయండి, కంప్లైంట్ మార్చివ్వండి అని చెప్పేసి ప్రతి ఒక్కరిపైన కూడా ప్రెజర్ పెడుతున్నారు. అక్కడితో ఆగడం లేదు. వాళ్ళ యొక్క శేషాద్రి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళే ఓన్గా ఏదో రాసుకు వెళ్ళి ఆమెతో సంతకాలు చేయించడానికి ప్రెజర్ పెడుతున్నారు. అంటే కంప్లైంట్ కూడా వాళ్ళే రాసకపోయి, మేము ఇచ్చిన కంప్లైంట్ కాదని వాళ్ళు సపరేట్గా ఇంకొక కంప్లైంట్ రాసకపోయి ఆ సంతకాలు చేయించి మహిళల పైన ప్రెజర్ పెడతా ఉన్నారు.
కంప్లైంట్ కూడా వాళ్ళే రాసుకున్నారు. ఒక లాయర్కే అడ్వకేట్కే ఈ విధంగా ఉంటే ఇంకా సాధారణ ప్రజలు ఎవరైనా స్టేషన్లో చనిపోతే వాళ్ళ పరిస్థితి ఏంది?
లాయర్లకే దిక్కు లేదు, ఇక కామన్ మ్యాన్కి ఏం తెచ్చి ఉంటుంది? ఇవి రక్షకబడ నిలయాలు కావు, ఇవి భక్షకబడ నిలయాలు మాత్రమే. ఇంకొకటి, సెల్ ఫోన్ అని ఎవరిని అలో చేయరు. అడ్వకేట్లను కూడా పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్ అలో చేయరు. సెల్ ఫోన్ తీసకపోతే video తీస్తారు కదా, రికార్డ్ అవుతుంది కదా, వాళ్ళు కొట్టేటివన్నీ కనిపిస్తాయి కదా. ఇది పోలీస్ అరాచకాలు బయటకు వస్తాయని చెప్పేసి అడ్వకేట్ అని చెప్పినా కూడా సెల్ ఫోన్లను అలో చేయడం లేదు.
మీరు ఎన్నేళ్ళ నుంచి ప్రాక్టీస్లో ఉన్నారు సార్?
నేను 1995 నుంచి 2015 వరకు ఈనాడులో జర్నలిస్ట్గా పనిచేశాను. దేశం మొత్తం తిరిగి వచ్చిన. 2015 నుంచి ఇప్పటి వరకు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా. నాకు 10 సంవత్సరాల స్టాండింగ్ ఉంది. 20 ఏళ్ళు జర్నలిస్ట్గా పనిచేసినాను. ఇప్పుడు గత 10 ఏళ్ళుగా అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా.
Thank ఈ అడ్వకేట్ మరణం పట్ల ఎన్నో అనుమానాలు ఉన్నాయంటూ ఎస్సీ ఎస్టీ జేఏసీ నాయకులు సాకే హరిగారు ఉన్నారు. హరిగారు కూడా అడ్వకేట్ల సంఘంతో పాటు నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ రోడ్డు పైన బైఠాయించారు. మొత్తం ఈ ఎపిసోడ్ అంతా చూస్తే ఏమనిపిస్తుంది హరి మీకు?
అంటే నిన్నటి రాత్రి వేళల్లో సీనియర్ అడ్వకేటు శేషాద్రి గారిని పోలీసులు విచారణ పేరుతో పిలిపించడం అనేది, అక్కడ విచారణ సమయంలో సిఐ గారి గదిలోనే ఆ కక్షిదారుల తరపున దాదాపు 5-6 మంది ఉన్నారు. మరి శేషాద్రి తరపున మాత్రం ఏ ఒక్కరిని లోనికి రానికోకుండా కొద్ది గట్టిగా మందలించే విధంగా కొంత ఇబ్బంది పెట్టే రకంగా ప్రవర్తించడం వల్లనే ఆయనకు గుండెపోటు రావడము, అక్కడికక్కడే పాస్ పోసుకొని చనిపోయినట్లుగా నిర్ధారణ జరుగుతుంది. అయితే ఏది ఏమైనా పోలీసులు ఆ సమయంలో విచారణ పేరుతో పిలిపించడం అనేది కొంత బాధాకరంగా అనిపిస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఆ శవానికి పోస్ట్ మార్టం జరుపుకోకుండా దీనిపైన పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఈ శేషాద్రి మరణం వెనుక అనేక అనుమానాలు ఉన్నట్లు కుటుంబీకులు స్వయాన చెప్తున్నప్పటికీ అతనితో పాటు వెళ్ళినటువంటి జూనియర్ న్యాయవాదులు కూడా విచారించుకోకుండా లోపలికి రానికోకుండా అడ్డుపడడం కూడా కొంత అనుమానాలకు తావిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా శేషాద్రి మరణం వెనుక అనేక నిజాలు దాగి ఉన్నాయి. వాటినన్నింటినీ వెలుగులోకి తెచ్చి దానికి కారకులైనటువంటి వారిపైన, అంటే కక్షిదారులు కావచ్చు, లేకుంటే పోలీస్ అధికారులు కావచ్చు, ఎవరైనా కానీ ఉపేక్షించకుండా న్యాయపరంగా వాళ్ళపైన చర్యలు తీసుకోవాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు న్యాయవాదులు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో దళిత గిరిజన సంఘాల జేఏసీగా మా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది.
అడ్వకేట్ గారు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్కి పోయినారు. అక్కడ కంప్లైంట్ వాళ్ళు రెస్పాండ్ కాలేదు. వాస్తవంగా పిలిపించారు. పిలిపించి కొంచెం ఏదైనా వార్నింగ్ ఇచ్చారు తెలియదు కానీ మనకి సబ్జెక్ట్ తెలియదు, ఏం జరిగిందో లోపల తెలియదు. కానీ కనీసం పోస్ట్ మార్టం చేసేదానికి మాకు అవకాశం ఇవ్వకుండా పొద్దు నుంచి అన్నం లేకుండా ఈడ నిలబడినాము. దయచేసి చట్టపరంగానే వృత్తిపరంగానే మాకు న్యాయం చేయమని కోరుతున్నాము.